ఈరోజు వీడియో ద్వారా వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు. శుక్రమహాదశ 20 సంవత్సరాలు రాబోతుంది, లేకపోతే జరుగుతుంది, అది నాకు ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇది ఏ స్థానంలో శుక్రుడు ఉన్నాడో సంబంధం లేదు, ఏ లగ్నాన్ని బట్టి చెప్తున్నామో సంబంధం లేదు. కేవలం వృషభ రాశిలో శుక్రుడు ఉన్న వాళ్ళకి శుక్రమహాదశ ఎలా ఉంటుంది, ఖచ్చితంగా ఇది చాలా వరకు లగ్నం స్థానంతో సంబంధం లేకుండా తెలుసుకోవడం వలన ఈ వీడియోలో ఉన్నట్టుగానే లైఫ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. శుక్రమహాదశ మొత్తం కూడా 20 సంవత్సరాలు జరుగుతుంది. ఈ 20 సంవత్సరాలు ఇచ్చే ఒకే ఒక గ్రహం శుక్రుడు అనమాట. శని కూడా 19 సంవత్సరాలే. అయితే ఈ శుక్రమహాదశలో అన్ని గ్రహాల అంతర్దశలు, 9 గ్రహాల అంతర్దశలు జరుగుతాయి. ఈ 9 గ్రహాల అంతర్దశలు శుక్రుడి మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు చాలా సున్నితమైన గ్రహం. పాపగ్రహాలు కనుక ఆ శుక్రుడితో కలిసినప్పుడు శుక్రుడు చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత పాపగ్రహాలైన రాహువు, శని, కేతువు శుక్రుడి యొక్క అంతర్దశల్లో వస్తే మాత్రం ఆ టైం పీరియడ్ 3 ఏళ్ళు అలా ఉండొచ్చు అనమాట. ఆ టైం పీరియడ్ విపరీతంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే శుక్రమహాదశలో రాహువు అంతర్దశ వచ్చినప్పుడు, శని అంతర్దశ వచ్చినప్పుడు, కేతు అంతర్దశ వచ్చినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వృషభ రాశిలో శుక్రుడు ఉంటే 20 సంవత్సరాల కాలం ఎలా ఉంటుంది అంటే చాలా చక్కగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఈ శుక్రమహాదశలో జాతకుడు చాలా వరకు చిక్కులు, ఇబ్బందులు లేకుండా సుఖవంతంగా బతికే అవకాశం ఉంటుంది. అందరికీ మామూలుగా అంటారనమాట, శుక్రమహాదశ వచ్చిందంటే ఇంకా అంతా కలిసి వస్తుందని. వృషభ రాశిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అంతా కలిసి వస్తుంది. చేసే వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. లేదంటే ఆ వ్యాపారాలు మానేసి వేరే చోటకి ఎక్కడైనా దుబాయ్ వెళ్ళిపోవడం, అమెరికా వెళ్ళిపోవడం, ఇలా వేరే వేరే స్టేజ్, సింగపూర్ అనో వేరే చోటకు వెళ్ళిపోవడం, అక్కడ మంచి ఉద్యోగాల్లో సెట్ అవ్వడం, ఇంటికి డబ్బులు పంపించడం. ఎప్పుడు డబ్బులకి కటకటలాడే వాళ్ళకు కూడా శుక్రమహాదశలో డబ్బు విపరీతంగా చేతుల్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటు ఈ డబ్బు ఉన్నప్పుడు జనరల్గా మగవాళ్ళు, ఆడవాళ్ళు ఈ రోజుల్లో ఇక వెతికేది ఏంటంటే వాళ్ళ పార్ట్నర్సు హ్యాపీగా ఉండడం, వాటికి సంబంధించిన విషయాలు, మళ్ళీ వాళ్ళు చాలా అందంగా ఉండాలనుకోవడం, పెళ్లి చేసుకోవడానికి, ఇలా ఇవన్నీ కూడా ఎక్కువగా ఈ శుక్రమహాదశలో జరిగే అవకాశం ఉంటుంది. ఎక్కువగా బ్యూటీకి ఇంపార్టెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అబ్బాయి అయితే అందంగా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, అమ్మాయి అయితే బాగా అందంగా హ్యాండ్సమ్గా ఉన్న అబ్బాయిని చేసుకోవాలి. ఇలాంటి థాట్స్ అన్నీ కూడా ఈ శుక్రమహాదశలో ఉండడం వలన అలాంటి ఫోటో వచ్చే వరకు కూడా తొందరగా పెళ్ళికి ఒప్పుకోకుండా శుక్రమహాదశలో కొంతవరకు డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ఈ శుక్రమహాదశలో ఎక్కువ ఇంపార్టెన్స్ అంతా కూడా మనకి రిచ్నెస్ అనమాట. కార్లు లేకపోతే బంగ్లాలు అందరూ కట్టినట్టు కాకుండా మనది కొంత డిఫరెంట్గా ఉండాలి. ఆర్నమెంట్సు, ఇక మూవీసు, యాక్టర్సు, వాళ్ళ క్రేజు, ఇదంతా కూడా శుక్రమహాదశలో విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది.
వ్యాపారాలకు వచ్చేసరికి శుక్రమహాదశలో ఒకవేళ వీళ్ళు శుక్రుడికి సంబంధించిన వ్యాపారాలు చేసినా లేకపోతే మొదలుపెట్టిన అద్భుతంగా ఉంటుంది. శుక్రుడికి సంబంధించిన వ్యాపారాలు అంటే మనం ఒంటికి రాసుకునే పౌడరు, నెయిల్ పాలిష్ల నుంచి బట్టలు, క్లాతింగు, ఆర్నమెంట్సు, ఇంకా ఏమైనా సీరియల్స్ డైరెక్ట్ చేయడం, ప్రొడ్యూసర్ చేయడం, యాక్ట్ చేయడం, కాస్మెటిక్స్ ప్రొడక్ట్సు, అలాగే ఫిమేల్స్లో ఆడవాళ్ళలో ఎక్కువగా రీప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించిన సమస్యలు ఉంటే అవి తొలగిపోవడం, సింగింగు, డ్యాన్సింగు, ఇలా కళలు, సకల కళలు, అలాగే ఏదైనా లాటరీస్లో విన్ అవ్వడం, సడన్గా లైఫ్ చేంజ్ అవ్వడం, ఇదంతా కూడా వృషభ రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది. ఎక్కువ ఈ టూర్లు వేయడం, అది కూడా డిఫరెంట్గా, ఎప్పుడు ఎక్కని ఫ్లైట్లు ఎక్కడం, లేకపోతే ఇలా ఓడలు ఎక్కడం, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనా పాత అప్పులు ఉంటే అవి కూడా పూర్తిగా ఈ శుక్రమహాదశలో పోయే అవకాశం ఉంటుందన్నమాట. కొంతవరకు వృషభ రాశిలో శుక్రుడు ఉన్న వాళ్ళకి మైనస్ ఏంటంటే కిడ్నీ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు కొంతవరకు అందరూ కాకపోయినా అక్కడ ఉన్న గ్రహాన్ని బట్టి డ్రింకింగ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దానివల్ల కిడ్నీ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ శృంగార సుఖవ్యాధులు అంటారు కదా, వాటికి సంబంధించి కొంతవరకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఈ శుక్రుడు వృషభ రాశిలో ఉన్నవాళ్ళు కొంతవరకు ఈ లైఫ్ని ఏదైతే సెక్సువల్ లైఫ్ని కొంచెం డిఫరెంట్ కోణంలో డిఫరెంట్గా ఆలోచించే అవకాశం ఉంటుందన్నమాట. రకరకాల ఫ్యాంటసీలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక శుక్రమహాదశ నిజంగా తప్పకుండా వృషభ రాశిలో శుక్రుడు ఉన్నప్పుడు కలిసి వస్తుంది, భయపడక్కర్లేదు. నేను చెప్పిన ఆ పాపగ్రహాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక 2 పెళ్ళిళ్ళు అవడం, 3 పెళ్ళిళ్ళు అవడం, వదిలేయడం, ఒకళ్ళు ఉండగానే ఇంకొకరితో ఉండడం, వీటిలన్నిటికీ శుక్రుడే కారకుడు అనమాట. ఈ శుక్రమహాదశలోని ఇవి ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రమహాదశలో కళ్ళకు నచ్చిన దానికి చోటకు వెళ్లకుండా ఉండడం, కొంచెం కంట్రోల్లో ఉండడం మంచిదన్నమాట. ఇక్కడ శుక్రుడికి సంబంధించిన ఇక్కడ మనకు వృషభ రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి, కృత్తిక, రోహిణి, మృగశిర. ఒకవేళ శుక్రుడు కృత్తికలో కానీ రోహిణి కానీలో కానీ ఉంటే మాత్రం కొంతవరకు ఆ మనిషి ఈ ఎంజాయ్మెంటు, వ్యసనాలు వీటి మీద ఎక్కువ ఇష్టం ఉంటుంది. అయితే తను ఏంటంటే ఒక ఆరాధనా భావం ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే అందాన్ని చూస్తాడు, ఎక్కువగా ఫిజికల్ డిజైర్స్ కన్నా సంతోషం అవి ఎంజాయ్ చేయడానికి, చూడడానికి ఇష్టపడతాడనమాట. అయితే కుజుడు నక్షత్రంలో ఉంటే, మృగశిర నక్షత్రంలో ఉంటే మాత్రం తను ఖచ్చితంగా వాళ్ళని పొందాలి, ఇలాంటి కొంచెం డిజైర్స్, కుజుడు అనగానే ఎనర్జీ అనమాట. ఇక శుక్రుడు కుజుడింట్లో ఉంటే మాత్రం విపరీతమైన కోరికలు ఉండడం, వాటికి సంబంధించిన విషయాల్లో నలిగిపోవడం, ఈ ఫోను ఆ ఫోను మేనేజ్ చేయడం, ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక కెరియర్ పరంగా మాత్రం శుక్రమహాదశ అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.